B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండల కేంద్రంలోని శ్రీ శ్రీ ధరస్వామి దేవస్థానంలో టీడీపీ నాయకుడు కోవూరు వెంకీ ఆధ్వర్యంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేర్ల మీద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కోవూరు వెంకీ మాట్లాడుతూ, నిత్యం జిల్లా ప్రజల అభివృద్ధి కోసం పరితపించే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ప్రజాసేవలో ఉంటూ మున్ముందు ఎన్నో ఉన్నత పదవులు చేపట్టాలని అన్నారు. ఆయనకు కొడవలూరు ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నీటి సంఘ అధ్యక్షులు నక్క రమణయ్య, కోవూరు సుజి, కాకాని మురళీకృష్ణ, కోవూరు సుమన్, మున్నా, నక్క బంతి దాసరి పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ దాకా నడవండి అంతే చాలు.
నిత్యతృప్తాయ నమః, శ్రియాయ నమః, నిత్యానందాయ నమః, సురాధ్యక్షాయ నమః, నిర్వికల్పాయ నమః, నిరంజనాయ నమః, పృథివీనాథాయ నమః, వేదవాసే నమః, ఉపాస్యాయ నమః, వేదగర్భాయ నమః, కపివమే గోపాయ నమః, తదార్థయోగేంద్రరామకన్యక్రం మే గోపాయ సుమాగో యేసుస్వాదాస్యాసరాశ్రయాఖ్యమే గోపాయ శ్రియకాంతాయ కళ్యాణ హృదయ శ్రీనాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అలైతం విష్ణవేంద్రం సర్వపదే యజ్ఞో వై విష్ణుః హస్తద్వయేనాశ్రిత పారిజాతం శ్రీభూసమేతం భజ వెంకటేశం. శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీ వెంకటాచలస్య ఉత్తరదిగ్భాగే అమలగరుడాచలస్య పూర్వదిగ్భాగే కృష్ణా కావేర్యోర్మధ్యదేశే భగవద్భాగవతాచార్య శ్రీధరస్వామి పరిపూర్ణ కృపాకటాక్ష ప్రసిద్ధి ద్వారా సంపూర్ణ దేహ ఆరోగ్య దృఢాత్మనాఫలసిద్ధిరస్తు. రాజకీయ ఉన్నతస్థితి భవంతో మహంతాన్ గృహ్ణంతో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీధరస్వామి పరిపూర్ణ కృప కటాక్ష ఫలసిద్ధిరస్తు. కాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం శ్రీ విష్ణుపాదోదకం పావనం శుభం శుభం శాలిగ్రామశిలావారి పాపార్షీష ఆజన్మకృత పాపాన ప్రాయశ్చిత్తం దినే దినే. ఓం నవానవాభవతి జాయమానోన్న కేతుషామైర్యమాయుష్యమారోగ్యమావేద శోభామానం మహీయతే ధాన్యం ధనం వశం బహుత్రణాం సంవత్సరం దీర్ఘమాయు యజమానస్య చింతిత మనోరథ ఫలసిద్ధిరస్తు. భవిష్యత్ జీవిత సుఖమయ ప్రాప్తిరస్తు. తథాస్తు.
ఈరోజు మా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అమ్మ భర్త గారైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జన్మదినం పురస్కరించుకొని ఈరోజు కొడవలూరు గ్రామంలోనే మా శ్రీధర స్వామి ఆలయం నందు ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో ఎన్నో అద్భుతాలు సృష్టితో అనేక సేవా కార్యక్రమంలో ముందుకు పోతూ ఉన్నారు. అదేవిధంగా అడగంగానే మన గ్రామంలో ఉన్న వాటర్ ప్లాంట్ కొరకు గాను మరియు ట్రై సైకిల్ పంపిణీ చేయటం గాను, వాళ్ళు ఏదన్నా ఆపదలో ఉన్న వాళ్ళకు గాను ఎంతో సేవా సంస్థతో మాకు ఇస్తున్నారు. అదేవిధంగా ఈరోజు విపిఆర్ కన్స్ట్రక్షన్ హాల్ నందు మెగా రక్తదాన శిబిరం జరిగింది. ఆ రక్తదాన శిబిరానికి కొడవలూరు పంచాయతీ నందు సుమారు ఒక 50 మంది రక్తదానం ఇచ్చేటందుకు వెళ్ళినారు. అదేవిధంగా వారు నిండు నూరేళ్లు ఇలాగే మరెన్నో జన్మదినాలు పుట్టినరోజులు జరుపుకోవాలని మా కొడవలూరు పంచాయతీ ఆవరణంలో ఉన్న నాయకులు మరియు ఆయన అభిమానులు ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులే కాకుండా మరి ఎన్నో పదవులు ఆశించాలని ఆ భగవంతుడిని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈపీఆర్ గారికి జన్మ శుభాకాంక్షలు చేసుకుంటూ ఎన్నో మన సాబిక పుట్టినరోజు చేసుకుంటూ ఇవాళ వేల మంది జనాలు వచ్చి రక్తదానం దానం చేశారు. ఇదే దానంలో ఇక్కడ ఆయన మళ్ళీ మళ్ళీ పుట్టినరోజు చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ అంతమంది వచ్చి ఆ రక్తదానం ఇచ్చినట్టు కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.